పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో ఈ ఏడాది ఎనభై మూడు పాయింట్ సున్నా తొమ్మిది శాతం ఉత్తీర్ణత సాధించడం జరిగిందని జిల్లా విద్యాశాఖ అధికారి పిల్లి రమేష్ పేర్కొన్నారు పదో తరగతి పరీక్ష ఫలితాలపై ఆయన కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు ఏడాది ఇరవై ఏడు వేల ఆరు పరీక్షలు రాయడం జరిగిందని వీరిలో రెండు వేల రెండు వందల తొంభై మూడు మంది ఉత్తీర్ణత సాధించడం జరిగిందన్నారు వీరిలో నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది మంది విద్యార్థిని విద్యార్థులు ఫెయిల్ అయ్యారని తెలిపారు ఫస్ట్ క్లాస్ లో పద్దెనిమిది వేల ముప్పై తొమ్మిది మంది సెకండ్ క్లాస్ లో మూడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది థర్డ్ క్లాస్లో ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై ఐదు మంది విద్యార్థులు పాస్ అయ్యారని తెలిపారు బాలురులో పదమూడు వేల ఐదు వందల తొంభై రెండు మంది పరీక్షలు రాయిగా పదివేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది పాస్ అయ్యారు అదేవిధంగా బాలికల్లో పద్నాలుగు వేల డెబ్బై తొమ్మిది మంది పరీక్షలు రాయిగా పన్నెండు వేల మూడు వందల యాభై మంది పరీక్షలు పాస్ అయ్యారని తెలిపారు పరీక్షల్లో ఫెయిల్ అయిన విద్యార్థులు ఈ నెలాఖరు వరకు ఫీజు చెల్లించవచ్చునని తెలిపారు మే పదమూడున సప్లిమెంటరీ పరీక్షలు ఉంటాయని తెలిపారు మండల విద్యార్థులు కుమార్ గారు గెలిచారు మొదల 56 మంది విద్యార్థులు పరిషాడు కాగా దీనిలో మొత్తం 3.06% విద్యార్థులు ఆసేశారు దీనిలో అత్యధికంగా బయట పాస్ అయినది అట్లాగే బాలికలు తర్వాతి ప్లేస్ ఆన్ ప్రకారం బాలికలు వచ్చేసి 80.5 85.48% పాస్ అయ్యారు బాలికలు వచ్చేసి 80.57% పాస్ అయ్యారు అలాగే మన జిల్లాలో విసారికి గత సంవత్సరం నుంచి సంవత్సరం పర్సెంటేజ్ జరిగింది గత సంవత్సరంలో సిక్స్టీ ఎయిట్ పాయింట్ జీరో టూ పర్సెంట్ పాస్ అయ్యారు ఈ సంవత్సరం వచ్చేసి మనకి ఎయిటీ త్రీ పాయింట్ జీరో నైన్ వచ్చింది అయితే స్టేట్ ర్యాంక్లో మాత్రం గతంలో పన్నెండు పద నైంటీ పొజిషన్ ఉన్నాం ఇప్పుడు ట్వంటీ టూ పొజిషన్కి వచ్చాం అంటే పాస్ కూడా స్టేట్ వైడ్ కూడా అందరూ కూడా అన్ని జిల్లాలో కూడా ఎయిటీ పర్సెంట్స్తో ఉంది ఒక లిస్ట్ పోస్ట్ మార్కుని సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ పాస్ అయ్యారు అదేవిధంగా మన జిల్లాలో నెంబర్ ఆఫ్ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ చూస్తే పద్దెనిమిది వేల ముప్పై తొమ్మిది మంది విద్యార్థులకి ప్రభుత్వ శ్రేణిలో ఉత్తీర్ణులు అయ్యారు అట్లాగే ద్వితీయ శ్రేణిలో వచ్చేసి మూడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది విద్యార్థులు ఉత్తీర్ణులు అట్లాగే ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై ఐదు మంది విద్యార్థులు తృతీయ శ్రేణిలో ఉత్తీర్ణులు కావడం జరిగింది అయితే మనకి జిల్లా సంబంధించినటువంటి ఈ ఇరవై ఏడు వేల ఇరవై యాభై ఆరు విద్యార్థుల యొక్క డేటాని ఎనాలసిస్ చేసి ఎంతమంది హయ్యెస్ట్ మార్క్స్ వచ్చిన జిల్లాలో అదేవిధంగా ఏ సబ్జెక్ట్లో హైయెస్ట్ మార్క్స్ వచ్చినాయి అలాగే ఫెయిల్యూర్స్లో తెలుగు సుమారు నాలుగు వేల మంది ఉన్నారు ఇంకా మనకి వీళ్ళలో ఎంతమంది ఏ సబ్జెక్ట్లో తెలియరు లేదా అత్యధికంగా ఏ సబ్జెక్ట్ పేలేరు అని కూడా మేము ఎనాలిసిస్ చేసుకోవాలి ఇంకా ఆ డేటాని మా స్టేట్ నుంచి ఇంకా పంపించలేదు అలాగే మేము కూడా మధ్యాహ్నంకి సాయంత్రం స్కూల్స్ అన్ని గురించి కూడా తెప్పించుకొని దాన్ని ఆశ చేసుకొని మళ్ళా ఏ ఏ పాఠశాలలో బాగా తగ్గింది మీకు అసలు రిజల్ట్ లేదా ఎంతమంది విద్యార్థులు హైయస్ సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యారు అలాగే ఎక్కువ సబ్జెక్ట్ ఎక్కువ మంది సబ్జెక్ట్ పాస్ అయ్యారు ఇవన్నీ కూడా అనాలసిస్ చేసుకొని దాన్ని కూడా చెప్తాము అదేవిధంగా మనకి అడ్వాన్స్ సప్లిమెంటరీ ఏడ్ కూడా ఇచ్చారు మే ట్వంటీ ఫోర్త్ నుంచి అడ్వాన్స్ సప్లిమెంట్ కూడా జరగబోతూ ఉంది దీనికి రేపు అనగా ఇరవై మూడో తారీఖు నుంచి ఏప్రిల్ ముప్పై వరకు కూడా ఫీజు కూడా కట్టించడానికి డేట్స్ కూడా ఇచ్చారు దీన్ని కూడా మేము ఈ రకమైతే విద్యార్థి ఫెయిల్ అయ్యారు వాళ్ళందరికీ కూడా ఫీజు కట్టడానికి ఏర్పాటు చేసే విధంగా హెడ్ మాస్టర్స్తో టీచర్స్తో మాట్లాడి అందరూ పేరెంట్ ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఎగ్జామినేషన్ అవ్వడానికి పాస్ విధంగా కృషి చేస్తాం అదేవిధంగా మరి జిల్లాలో మరి పాస్ అయిన విద్యార్థులకు కూడా మీ ద్వారా మరి కూడా అభినందన తెలియజేసుకుంటున్నాము అట్లాగే వారందరూ కూడా పాస్ అయిన ప్రతి విద్యార్థి కూడా మరి నెక్స్ట్ లెవెల్కి హై ఇంటర్మీడియట్కి వెళ్ళే విధంగా ప్రతి స్కూల్ హెడ్ మాస్టర్ గారు కూడా చర్యలు చెప్పేసి కోరుతున్నాం అలా పిల్లకి ఎవరైతే ఫెయిల్ అయ్యారో వాళ్ళు కూడా మళ్ళీ ఫీజు పెట్టే విధంగా కూడా చర్యలు తీసుకుని అందరం కూడా ఈ ఇరవై ఏడు వేల మంది యాభై ఏడు మంది పిల్లలు రెగ్యులర్ పిల్లలు ఏదైతే ఉన్నారో టెన్త్ క్లాస్ పాస్ ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ సప్లిమెంటరీ సరే అందరూ పాస్ అయ్యే విధంగా చర్యలు తీసుకోమని చెప్పేసి తెలియజేసుకుంటాం